హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు ఆదివారం ఆదివారం రాత్రి పన్నెండున్నర నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల లోపు ఉప్పు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. దెబ్బకి మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఆదివారం అంటేనే చెడు శక్తులను తొలగించుకోవడానికి ఉన్న ఒక మంచి రోజుగా చెప్పవచ్చు. చెడు శక్తులను తొలగించుకొని దుష్టశక్తి ప్రభావాల నుండి కూడా విముక్తిని ఈరోజు పొందవచ్చు. అయితే ఆదివారం రోజు మనం ఏ పరిహారం చేసినా సరే అందుల్లోనూ మరీ ముఖ్యంగా దుష్టశక్తులను తరిమివేయడానికి చేసే ప్రతి పరిహారం కూడా బాగా సిద్ధిస్తుంది. ఇక ఆదివారం అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు. సూర్యభగవానుడికి ఆదివారం రోజు అర్ఘ్యం సమర్పిస్తే గనక మంచి ఫలితాలను పొందుతారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం రంగాలలో నష్టాలను చూస్తున్నవారు, ఉద్యోగం రావట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా ప్రతి ఆదివారం కూడా తప్పనిసరిగా రాగి చెంబును తీసుకొని అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి మీ ఇంటి తూర్పు దిక్కున ఉండే చెట్టుకి పైనుంచి నీరు పోయటం లేదా మీ తులసి మొక్కకి మీరు పైనుండి నీరు పోయడం, దీనినే అర్ఘ్యమని అంటూ ఉంటారు. దీన్నే అర్ఘ్యం సమర్పించడం అంటారు. అంతేకాదు, ఇలా అర్ఘ్యం సమర్పించే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోవాల్సి ఉంటుంది. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రం చదవటం వల్ల ఆదిత్యుడు అంటే శ్రీ సూర్య భగవానుడు తప్పనిసరి మంచి ఫలితాలను ఇస్తాడు. విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఇక ఈరోజు ఆదివారం రోజు కాబట్టి చెడు శక్తులను, దుష్టశక్తిని, నరదిష్టిని, నరకన్నుని కూడా తొలగించుకోవడానికి ఒక మంచి రోజుగా చెప్పవచ్చు. మరి ఈ రోజున ఏ పరిహారం చేయటం వల్ల మనకు ఉండేటటువంటి బాధలు, కష్టాలు, దరిద్రాలు క్షణాలు తొలగిపోతుందో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రోజు రాత్రి పది గంటలకి మనం ఉప్పుతో ఈ పరిహారము చేస్తున్నాము కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వాటిలో ఒకటి. ఉప్పుతో చెడు శక్తులను తొలగించేటటువంటి గుణాలు ఉప్పులో ఎక్కువగా ఉంటాయి. ఇక ఉప్పు అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా లాగి వేసేసుకుంటుంది. అలానే దుష్టశక్తుల యొక్క ప్రభావాన్ని మనకు దూరం చేస్తుంది. ధనం రాకుండా ఏవైతే దుష్టశక్తులు ఆపుతున్నాయో వాటి నుండి రక్షణ కల్పిస్తుంది ఉప్పు. అంతేకాదు, మన డబ్బుకి ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగించి మనకి ఎంతో డబ్బుని ప్రసాదించేలాగా మన అన్ని దారులు మూసుకుపోయినా కూడా డబ్బు సంపాదించడానికి ఎన్నో దారులను తెరిపిస్తుంది. ఇలా రకరకాలుగా ఉపయోగపడుతుంది ఉప్పు.
ఆ ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితాలను తప్పనిసరిగా పొందుతాము. ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరము. ఉప్పు అనేది దైవానికి సంబంధించినటువంటిది. ఉప్పు అనేది చెడు శక్తుల నుండి బయటికి తీసుకు వచ్చేది. అంతేకాకుండా జాతక దోషాలని, మన చుట్టూ ఉండేటటువంటి చెడు గాలిని, మన ఒంట్లో ఉండే దుష్ప్రభావాలను, మన ఇంట్లో ఉండే చెడు శక్తులను తొలగించడంలో కూడా ఉప్పు చాలా ముందు ఉంటుందని చెప్పవచ్చు. ఉప్పుతో పాటుగా నిమ్మకాయను కూడా ఈ పరిహారంలో వాడడం వల్ల నిమ్మకాయ కూడా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది. అలానే నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ చాలా పుల్లగా ఉండడం వల్ల దానిలో సి విటమిన్ ఉంటుందని అర్థము. కాబట్టి నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టము. నిమ్మకాయతో కానీ ఏదైనా పుల్లటి పదార్థాలతో కానీ పరిహారం చేసినప్పుడు ఆ పరిహారానికి ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి జ్యేష్ఠాదేవిని తరిమివేయటానికి ఈరోజు ఆదివారం ఎంతో అనువైన రోజుగా చెప్పవచ్చు. రాత్రికి ఈ పరిహారం చేయటం వల్ల సకల దరిద్రాలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి తగిన నరదిష్టి ఇట్టే తొలగిపోతుంది. చాలామంది ఇల్లు బాగా కట్టుకున్నా ఓర్వలేరు. ఇంట్లో ఉన్న వ్యక్తులు బాగా సంపాదించినా తట్టుకోలేరు. ఇక కొంతమంది అయితే ఇంట్లో ఉన్న వ్యక్తులు కాస్త అందంగా తయారైనా కూడా ఓర్వలేక దిష్టిని పెడుతూ ఉంటారు. అబ్బో, వీళ్ళు ఎంతో సంపాదిస్తున్నారు, ఎంత అందంగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు, వీళ్ళ పని బాగుంది, వీళ్ళు బాగా పని చేసుకుంటున్నారు, ఎంత బాగా ఇల్లు కట్టుకున్నారు అని నరదృష్టి అనేది చాలా వరకు తగులుతూనే ఉంటుంది. ఇలా నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. ఇలాంటి భయంకరమైనటువంటి నరదృష్టి నుంచి బయటపడాలి అన్నా ఈరోజు ఆదివారం రోజు రాత్రికి ఈ చిన్న పరిహారం తప్పనిసరిగా చేయవలసిందే. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి, పరిహారానికి కావలసినటువంటి వస్తువులు ఏమిటి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాము ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆదివారం రోజు రాత్రి మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని రూపాయి ఖర్చు కూడా పెట్టవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఈ పరిహారానికి కావలసినది దొడ్డి ఉప్పు. దీనినే సముద్రం ఉప్పు, రాళ్ళ ఉప్పు, కళ్ళ ఉప్పు అని కూడా అంటూ ఉంటారు. ఈ ఉప్పు అనేది మనకి దిష్టిని తొలగించడంలో, చెడు ప్రయోగాలను, చెడు శక్తులను, చెడు గాలును తొలగించడంలో ముందుంటుంది. ఇక ఒకే ఒక్క నిమ్మకాయ మన అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. నిమ్మకాయ అలానే కొద్దిగా పసుపు, కుంకుమ ఈ పరిహారానికి కావలసిన వస్తువులు.
ఇవి మాత్రమే. ఇక ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. ఇక ఆ తరువాత అందులో నిండుగా ఉప్పును పోయండి. అది కూడా దొడ్డు ఉప్పు లేదా సముద్రం ఉప్పు అని చెప్పాం కదా, ఆ ఉప్పుని పోయండి. తర్వాత అందులో బాగా పండినటువంటి మచ్చలు లేనటువంటి ఒక నిమ్మకాయను తీసుకొని గుత్తి వంకాయలాగా మనం కట్ చేయవలసి ఉంటుంది ఆ నిమ్మకాయని. అలా కట్ చేసిన నిమ్మకాయలో రెండు లవంగాలు, ఒక కర్పూరం బిళ్ళను గుచ్చవలసి ఉంటుంది. అలానే పైనుండి దొడ్డి ఉప్పును నింపండి. అలా నింపి ఆ నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారానికి ముందర పెట్టి ఆ నిమ్మకాయపై రెండు కర్పూర బిళ్ళను వెలిగించి అలానే వెలుగుతున్నటువంటి నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారం బయట పెట్టండి. అది కూడా ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టి రాత్రంతా వదిలేయండి. ఆ దీపం వెలిగినంతసేపు వెలిగి తర్వాత అలా కొండెక్కే వరకు అలానే వదిలేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే అందులో ఉన్నటువంటి వస్తువులు ఒక కవర్లో వేసి ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో వేసేయండి లేదా పారేటటువంటి నీరులో వేయండి. ఇలా కర్పూరం, ఉప్పు, నిమ్మకాయ అలానే ముందుగా బౌల్లో మనం ఉప్పు నింపినప్పుడు ఆ ఉప్పుపై పసుపు కుంకుమను వేయాలి. ఇవి పసుపు కుంకుమ అనేది చెడు శక్తులను తొలగిస్తుంది. ఇంటి దరిదాపుల్లోనికి కూడా చెడు శక్తులు రానివ్వకుండా చేస్తుంది. కాబట్టి పసుపు కుంకుమ అలానే ఉప్పు కర్పూరం ఇవన్నీ కూడా మనం వెలిగించినప్పుడు, కర్పూరాన్ని వెలిగించినప్పుడు ఆ కర్పూరం వెలుగుతున్నప్పుడు ఆ మంటల్లో చెడు శక్తులు కాలిపోతాయి, పొగ రూపంలో బయటికి పోతాయి, చెడు శక్తి అనేది తొలగిపోతుంది. కర్పూరం నుంచి వచ్చేటటువంటి సువాసన అనేది ఇక దుష్ట శక్తులను దూరంగా తరిమివేస్తుంది. కర్పూరం నుంచి వచ్చే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు మంచిని తెచ్చిపెడుతుంది కూడాను. కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా చెడు శక్తులు అనేవి దూరం అయిపోతాయి. అందులోనూ ఆదివారం రోజు చేస్తున్నాము కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం అనేది, చెడు శక్తి అనేది అన్నీ కూడా తొలగిపోయి ఇక ఒకటి కాదు, రెండు లక్షలు కాదు, మీకు కోటల్లో సంపాదన అనేది అందుతుంది. మీరు ఏవైతే డబ్బును కోల్పోయారో ఆ డబ్బు అంతా కూడా మీ చేతికి దొరుకుతుంది. మీరు సంపాదించేటటువంటి స్తోమత మీకు కలుగుతుంది. ఖచ్చితంగా మీకు డబ్బు అనేది మీ చేతికి వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.